నమస్తే, welcome to our channel. Ambati Rambabu ఇంకా అరెస్ట్ కాకుండా బయట ఉన్నాడంటేనే అదే ప్రపంచ ఎనిమిదో వింత. అలాంటిది వచ్చి ఆయనే గోక్కుంటా ఉన్నాడు, నన్ను లోపలేయండి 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 అని. నిన్నటికి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, ఆ రెడ్ బుక్కో లేకపోతే కూటమి నాయకులను చూస్తే మా ఇంట్లో కుక్కలు కూడా భయపడవు, నేనేంది భయపడేది, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మీకు కావాల్సింది చేసుకోండి అని చెప్పి పెద్ద తీస్మార్కాన్ లాగా ఆయన వార్నింగ్లు ఇస్తున్నాడు. ఏమంటే వీళ్ళ ధీమా ఏమంటే ఒక్కసారి జైలుకు వెళ్ళి వచ్చేస్తే సీటు గ్యారంటీ అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించేదానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నీకు సీటు ఇస్తాను, లేకపోతే మీ భార్యకు సీటు ఇస్తాను, ఖచ్చితంగా మంత్రివర్గంలో కూడా తీసుకుంటానని హామీ ఇచ్చాడని చెప్పి వైఎస్ఆర్సీపీ వర్గాల్లో తీవ్రంగా దీని గురించి చర్చ కూడా జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఎవరెవరైతే జైలుకి వెళ్తారో వాళ్ళకంతా టికెట్ కన్ఫామ్ అనుకొని పోటీలు పడుతున్నారు. ఆ పోటీల్లో ఈయన పేర్ని నాని ముందు వరుసలో ఉన్నారు. ఇప్పుడు పేర్ని నాని ఎలాగో వెళ్తాడు, ఈ రోజు రేపోనుంది. కానీ ఈయన మీద ఇంతవరకు చర్యలు అయితే తీసుకోలేదు. కానీ ఈయన చేసినటువంటి పనులు ఏవేవో మొత్తం లిస్ట్ అయితే వచ్చింది చూడండి. కానీ ఈయన అంటాడు, సత్తెనపల్లిలో వెళ్ళి ఈయన గురించి అడిగితే చెబుతారంట. ఎవరిని అడగాలి సత్తెనపల్లిలో వెళ్ళి? మీ లేడీస్ ఫ్యాన్స్ని అడగాలనా, లేకపోతే ఒక పారిశుద్ధ్య కార్మికుడు చనిపోతే అతనికి ఏదో 5 లక్షల రూపాయలు డబ్బులు వస్తే అందులో 50% కమిషన్ అడిగావే ఆ కుటుంబ సభ్యులను అడగాలనా, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను అడగాలనా, లేకపోతే ఆ ముగ్గురాయి వ్యాపారులు ఉన్నారు కదా వాళ్ళని అడగాలనా? ఇదంతా కాదన్నట్లు ఆ విద్యుత్ శాఖలో నువ్వు బదిలీలు చేసినటువంటి ఆ ఉద్యోగస్తులను అడగాలనా? ఎవరిని అడగాలి నీ గురించి? ఈయనేదో పెద్ద పుచ్చలపల్లి సుందరయ్యలాగా అవినీతికి కనీసం స్పెల్లింగ్ కూడా తెలియనట్లు నిన్న ప్రెస్ మీట్ పెట్టి పెద్ద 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 మాటలు మాట్లాడాడు. సో ఈయన ఏమంటాడంటే, నేను అవినీతి చేయలేదు, నాకు సంబంధం లేదు, రాజకీయ కుట్రలో భాగంగా అంట. అంత ఖాళీగా ఎవరున్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో? ఈయన్ని లోపల వేస్తే ఎంత, వేయకపోతే ఎంత? ఈయన కాపు కార్డు వాడుకొని అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి విశ్వాసంగా పడి ఉన్నాడని చెప్పి ఒక సీటు ఈయన ముఖాన్ని కొట్టింది కాకుండా, అదేదో గాల్లో గెలిచింది కాకుండా ఇప్పుడు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళింట్లో కుక్కలు కూడా భయపడవంట ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని కేసులను చూస్తే. సో ఈయన ఏం చేశాడంటే, మొదట్లో ఈ జగనన్న కాలనీలు ఏవైతే ఉన్నాయో ఈ జగనన్న కాలనీలు అనేటువంటి స్కీమ్ పెట్టిందే 2019లో ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 30 నుంచి 40 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నారు. ఆ డబ్బులు వెనక్కి తెచ్చుకోవడానికి, వాళ్లను ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ పేరే జగనన్న కాలనీలు. జగనన్న కాలనీల కోసము ఆ భూ సమీకరణ మొత్తం ఆ ఎమ్మెల్యేల చేతిలో పెడితే వీళ్ళు 10 లక్షల రూపాయలకు ఎకరా కొనుక్కొని అదే 10 లక్షల రూపాయలు ఎకరాని 30 లక్షల రూపాయలకు ప్రభుత్వానికి అమ్మి ఎకరా మీద 20 లక్షల రూపాయలు కొట్టేసినటువంటి దుర్మార్గుడు ఈ అంబటి రాంబాబు. అదేవిధంగా ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసుకోవాలంటే ఆ అగ్రికల్చర్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చర్గా మార్చుకోవాలంటే ఎకరాకి ఇంత అని చెప్పి కమిషన్లు కొట్టేసినటువంటి ఈ అంబటి రాంబాబు వచ్చి ఇప్పుడు పెద్ద వివేకానందుల్లాగా ప్రెస్ మీట్ పెట్టి సూక్తులు చెప్తా ఉన్నాడు. వాస్తవంగా ఒక అతను ఎమ్మెల్యేగా పోటీ చేయాలి వైఎస్ఆర్సీపీ పార్టీలో అంటే మినిమం 100 కోట్ల రూపాయలు కావాలి, అది జనరల్ సీట్ అయితే. అలాంటిది ఒక ఇంట్లో ఇద్దరు, అది కూడా గుంటూరు జిల్లాలో ఇద్దరు పోటీ చేశారంటే ఈయన తమ్ముడు, ఈయనేమో సత్తెనపల్లి, వాళ్ళ తమ్ముడు పొన్నూరు అనుకుంటా. అంటే దాదాపుగా 200 నుంచి 250 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టి ఎన్నికల్లో పోటీ చేశారంటే ఆ డబ్బులంతా ఎక్కడి నుంచి వచ్చాయి? అధికారంలో ఉన్నప్పుడు దోచేసిన డబ్బులు కాదా? మొదట్లో ఫస్ట్ టర్మ్ అప్పుడు ఈయనకు మంత్రి పదవి రానప్పుడు, అప్పుడు మంత్రి పదవి రాలేదని చెప్పి ఏదో అలిగిపోయినట్లు బిల్డప్ ఇచ్చి మొత్తము ఈ పని మీద దృష్టి పెట్టాడు, వసూళ్ల మీద దృష్టి పెట్టాడు. ఆ 2.5 సంవత్సరంలోనే భారీగా వెనకేశాడు. ఇక మంత్రి అయిన తర్వాత ఎలాగూ రబ్బర్ స్టాంప్ కాబట్టి అప్పుడేం పెద్దగా సంపాదించుకోలేదు, కానీ మంత్రిగా లేనప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైతే కనుక ఈయన కోట్ల రూపాయలు వెనకేసి సన్నిహితులతో ఏం చెప్తాడంటే, ఓడిపోతే ఏమైతుంది, నా దగ్గర ఇంకా 2-3 ఎలక్షన్లకు వెళ్ళేంత ఆర్థిక స్తోమత నాకుంది, నేను వెళ్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో నాకు టికెట్ ఇస్తారు, సత్తెనపల్లి కాకపోతే గుంటూరు, గుంటూరు కాకపోతే ఆ రేపల్లె, రేపల్లె కాకపోతే ఇంకొక చోట, ఎందుకంటే నేను విశ్వాసపాత్రుని వైఎస్ ఫ్యామిలీకి అని చెప్పి చెప్పుకునేటువంటి ఈ అంబటి రాంబాబు వచ్చి ఆ కెమెరా పెట్టంగానే పెద్ద తీస్మార్ ఖాన్ లాగా మీసాలు తిప్పి తొడలు కొడతా ఉన్నాడు. ఇక్కడ చూడండి ఈయన చిట్టా, వైఎస్ఆర్సీపీ హయాంలో భారీ కరప్షన్, రియల్ వెంచర్లలో కమిషన్లు, ఉద్యోగుల బదిలీల్లో చేతివాటం, ముగ్గురాయి వ్యాపారుల నుంచి వసూళ్లు, మాజీ మంత్రిపై అనేక ఫిర్యాదులు పెండింగ్. వాస్తవంగా ఈయన మీద ఫిర్యాదులు వస్తే ఆ ఫిర్యాదులు కూడా సరిగ్గా చూడలేదు, లేడీస్ ఏమన్నా పంపించారేమో అని చెప్పి. ఇప్పుడు ఆ ఫిర్యాదులు చూస్తా ఉంటే మొత్తం ఆ కమిషన్లకు సంబంధించింది. సో ఈయన మీద ఉన్నటువంటి ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటిని విజిలెన్స్ వాళ్ళకి ఇచ్చారు. విజిలెన్స్ విచారణ కూడా పూర్తి చేసింది, కొన్ని ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సో సమగ్ర నివేదిక వచ్చిన తర్వాత ఆ విచారణ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని డిఐజీకి మరియు గవర్నమెంట్కి సమర్పించనున్నారు. సో తదుపరి చర్యలు ఈయన మీద కేసులు పెట్టి లోపల వేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ఎంత అవినీతి పరుడంటే పైకి కనబడడు, కానీ ఈ వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, లేదా రోజా కావచ్చు, మిగతా మంత్రులంతా హడావిడి చేసి దొరికిపోయారు. కానీ తెలియకుండా మెల్లగా నొక్కేసిన వాళ్ళలో అంబటి రాంబాబు ఒకడు. ఇక చూడండి, వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు ఉచ్చు బిగిస్తోంది. వైసీపీ హయాంలో అంబటి పైన వచ్చిన ఆరోపణలపై విచారణ మొదలైనట్లు తెలుస్తోంది. జగనన్న కాలనీల కోసం భూముల కొనుగోలులో అక్రమాలకు పాల్పడ్డారని అంబటిపై ఆరోపణలున్నాయి. ఒక సత్తెనపల్లి అంబటి రాంబాబే కాదు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు 175 నియోజకవర్గాల్లో మొత్తం ఎమ్మెల్యేలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు కావచ్చు, 175 నియోజకవర్గాల్లో ఈ స్కామ్ చేశారు. సో దీని మీద కనుక సమగ్ర విచారణ జరిపితే వైఎస్ఆర్సీపీ పార్టీనే ఉండదు. ఎందుకంటే ఆ జగనన్న కాలనీలకు సంబంధించి పనికి రాని పాడుబడిపోయినటువంటి భూములు కొని దాన్ని గవర్నమెంట్కి డబుల్ ట్రిపుల్ రేట్లకు అమ్మి ఆ ల్యాండ్ను మళ్ళీ చదును చేయాలని చెప్పి దానికి డబ్బులు తీసుకొని చదును చేసిన తర్వాత దానిని మళ్ళా పేదలకు పంచేటప్పుడు పేదల దగ్గర నుంచి కూడా ఒక్కొక్కరి దగ్గర నుంచి 20,000 30,000 వసూలు చేసినటువంటి దౌర్భాగ్యులు వీళ్ళు.
ఈయన వచ్చి నాకు అవినీతే తెలియదు, అవినీతికి స్పెల్లింగే తెలియదు అన్నట్లు పెద్ద నీతిమంతుల్లాగా ఇప్పుడైతే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి, రియల్ వెంచర్లలో ల్యాండ్ కన్వర్షన్కు ఎకరాకు 5 లక్షలు డిమాండ్ చేసినట్లు ఫిర్యాదులు వచ్చాయి. అదేవిధంగా విద్యుత్ కేంద్రాల్లో పోస్టింగుల కోసం డబ్బులు వసూలు చేశారనేటువంటి ఆరోపణల పైన విజిలెన్స్ విచారణ జరుగుతోంది. దీంతో అంబటి పైన తదుపరి చర్యలపై రాజకీయంగా ఉత్కంఠ కొనసాగుతోంది. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న సమయంలో అంబటి రాంబాబు భారీ ఎత్తున అక్రమార్జనకు పాల్పడ్డాడనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎకరా 10 లక్షలకు కొనుగోలు చేసి అదే భూమిని 30 లక్షల రూపాయలకు గవర్నమెంట్కి అమ్మి అదే భూమిని చదును చేయడానికి మళ్ళీ ఎకరాకి 20 లక్షల రూపాయలు కొట్టేసినటువంటి దౌర్భాగ్యుడు ఈ అంబటి రాంబాబు. సో ఒక్కొక్కటిగా ఒకటి కాదు, మొత్తం నివేదిక తయారు చేసి వాస్తవంగా చెప్పాలంటే అందరికన్నా ముందు ఈయన్ని లోపలేయాలి. అసెంబ్లీ సాక్షిగా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని దూషించినటువంటి వ్యక్తుల్లో కీలకమైనటువంటి వ్యక్తి ఈ అంబటి రాంబాబు. ఈ అంబటి రాంబాబు ఇంకా ఎందుకు బయట ఉన్నాడో ఎవరికి అర్థం కావడం లేదు. ఎందుకంటే కూటమి నాయకుల యొక్క ఒకటే అజెండా ఏంటంటే పక్కా ఆధారాలతో అరెస్ట్ చేయాలి. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఎలా చేశారో ఆధారాలతో అరెస్ట్ చేస్తే ఇంకా అడ్రస్ గల్లంత అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో పక్కా ఆధారాల కోసం వేచి చూస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. లేదంటే అంబటి రాంబాబు బయట తిరగడం ఏంటంటే అది నోరా మున్సిపాలిటీన అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఎకశకాలు చేశాడు, ఆయన ఇంకా బయట తిరుగుతా ఉన్నాడంటే నిజంగా కూటమి పార్టీ కార్యకర్తలు నిజంగా అసహనంతో ఉన్నారు ఈయన మీద. ఈయనేంది ఇంకా బయట తిరుగుతా ఉన్నాడేంది, ఈయన రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఏదో హోటల్లో పనిచేస్తా ఉండి చనిపోతే అతనికి ఏదో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 5 లక్షలు వస్తే 2.5 లక్షలు ఇస్తే కానీ నీకు చెక్ ఇవ్వనని చెప్పి మాట్లాడినటువంటి దౌర్భాగ్యుడు ఈ అంబటి రాంబాబు. ఈయన తెల్లగడ్డ ముందు కాబట్టి పెద్ద మనిషి అనుకుంటున్నాడేమో తెలియదు కానీ అలాంటి దరిద్రమైన పరిపాలన అందించాడు కాబట్టే సత్తెనపల్లిలో సొంత పార్టీకి సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఈయన గనుక టికెట్ ఇస్తే మేము పని చేయమని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి చెబితే ఆయన వద్దులే విశ్వాసంగా పడింటాడు అని టికెట్ సింపతితో కొట్టేసినటువంటి ఈయన నోరు తెరిస్తే చంద్రబాబు నాయుడిని తిడతాడు, నోరు తెరిస్తే పవన్ కళ్యాణ్ తిడతాడు, కనపడిన వాళ్ళంతా తిడతాడు. సో విశ్వాసంగా ఉంటాడనేటువంటి ఒక సింపతి, ఆ కాపు కార్డు ఈ రెండు లేకపోతే అంబటి రాంబాబు కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవడు. ఇలాంటి ఆయన సినిమాల మీద రివ్యూలు ఇచ్చుకుంటా ఈయన్ని భారీ నీటి పారుదల శాఖ మంత్రిగా చేస్తే ఆ పోలవరం కట్టంటే ఇక్కడున్న ఇటుక అట్లా ఎత్తేసి ఆడున్న మట్టి ఇట్లా వేసినోడు కాదు. ఎందుకురా వేయలేదంటే నాకు it is very complicated, నాకే అర్థం కాలేదన్నటువంటి ఈయన అభివృద్ధి గురించి, పోలవరం గురించి, చెక్ డ్యాముల గురించి మాట్లాడతాడు. సో ఈయన్ని పెట్టుకునిందే ఏమీ చేయడు కాబట్టి గమ్మునుంటాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంగా ఉంటాడు అనేటువంటి ఒకే ఒక కారణంతో ఈయనకు మంత్రి పదవి ఇస్తే ఈయనేందో పెద్ద ఇంజనీర్ అయినట్లు, ఈయనే నాగార్జున సాగర్ కట్టినట్టు, ఈయనకి సమస్తం తెలిసిపోయినట్లు ప్రెస్ మీట్లు పెట్టి పోలవరం గురించి మాట్లాడతాడు. సో ఫైనల్గా ఏం చెప్తానంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్లో మొట్టమొదటిగా జైలుకు పోవాల్సినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు. కానీ టైం బాగుందో ఏమో తెలియదు కానీ ఇంకా బయట తిరుగుతా ఉన్నాడు. ఆయన నోటి దూలే ఈయన్ని అరెస్ట్ చేయబోతుంది. ఏమంటాడంటే, ఆ రెడ్ బుక్ను చూస్తే అంటే వాళ్ళ ఇంట్లో కుక్కలు కూడా భయపడవంట. కుక్కలే భయపడతాయో లేకపోతే ఇంకేం భయపడతాయో అక్కడ సెంట్రల్ జైల్లో దోమలు చెబుతాయి. ఈసారి మాత్రం అంబటి రాంబాబు అరెస్ట్ అవ్వడం పక్కా పక్కా ఆధారాలు సేకరిస్తా ఉన్నారనేటువంటి వార్తలు వస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.